అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి G+1 independent house కింద అయితే మొత్తం కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. వర్క్ మొత్తం దగ్గరుండి చేపించినటువంటి independent house ఇది. ఇదంతా మీరు చూస్తున్నారు కదా, కార్ పార్కింగ్ ఏరియా అయితే చూస్తున్నారండి మీరు. పైన 2 బెడ్రూమ్ ఉంటుందండి, కింద వచ్చేసి 2 బెడ్రూమ్ ఉంది. కాకపోతే హాల్ కొంచెం తగ్గిద్ది అనమాట. కింద కార్ పార్కింగ్ వలన కొంచెం హాల్ అయితే తగ్గుతుంది. మొత్తం 122 గజాలండి. 122 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి న్యూ independent house G+1. ఈ హౌస్ ముందు రోడ్డు కూడా 40 అడుగుల రోడ్డు అయితే ఉంది. మీరు చూస్తున్నారు. ఇది మొత్తం కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి అటక మొత్తం గ్రానైట్ ఫ్రేమ్స్ అయితే ఇచ్చారండి. డోర్స్ అన్నీ కూడా డోర్ ఫ్రేమ్స్, విండో ఫ్రేమ్స్ అన్నీ కూడా గ్రానైట్ అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉందండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి SBI nationalised బ్యాంకులో లోన్ కూడా చేపిస్తాము. ఇది బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, మీరు చూస్తున్నారా? సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. పైన అయితే కనుక కొంచెం విశాలంగా ఉంటుంది, చూపిస్తాను. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. గ్రానైట్ స్టెప్స్ అయితే ఇచ్చారండి. పక్కనే స్టీల్ రైలింగ్ ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అయితే ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ independent house అయితే సేల్కుంది. ఇది ఎంట్రన్స్ టేక్వుడ్ చూస్తున్నారు మీరు. మొత్తం డోరు అలాగే విండో కూడా జాయింట్గా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి హాల్ ఏరియా. మొత్తం వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. సన్ గ్లాసు ప్లైవుడ్ యూజ్ చేసి ఈ independent house అయితే సేల్ చేస్తున్నారు. రెడీ టు మూవ్ హౌస్ ఇది. వెంటనే వచ్చి మనం ఉండొచ్చండి. మెయిన్ రోడ్డు కూడా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది టీవీ నెట్ కబోర్డ్ అండి.
కింద బాస్కెట్లు ఇచ్చారు. ఇదంతా డైనింగ్ ప్లేస్ అయితే ఉంది. మొత్తం 120 గజాలండి, 120 స్క్వేర్ యార్డ్స్. కాస్ట్ అయితే కనుక 1,25,00,000 అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా చేపించారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి మీకు బెడ్రూమ్స్ చూపిస్తానండి. ఇక్కడే వాష్ ఏరియా కూడా ఉంది. ఇది వాష్ ఏరియా అండి, కనిపించేదంతా వాష్ ఏరియా. ఇది లొకేషన్ వచ్చి సింగ్నగర్ అండి, విజయవాడ సింగ్నగర్ నందమూరి నగర్ ఈ లొకేషన్లో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కుంది. ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ అయితే ఇచ్చారండి. టీవీ అయితే పెట్టుకోవచ్చు, చిన్న టీవీ అయితే. సేమ్ కిందలాగానే పైన కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. బ్యాంకు లోన్ వస్తుందండి, SBI nationalised బ్యాంకులో లోన్ కూడా వస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇంటి ముందు 40 అడుగుల రోడ్డు అండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. కాస్ట్ అయితే కనుక 1,25,00,000 చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. మొత్తం 120 గజాలండి. ఇంటి ముందు రోడ్డు 40 అడుగులు అయితే ఉంటుంది. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.